మన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో మన కొవ్వూరు నియోజకవర్గం కోఆర్డినేటర్ అరుణ కుమారి గారు చాలా గొప్పగా వ్యక్తిగా ఒక మహిళా నాయకురాలిగా ఎదగటం గురించి దోలు అరుణ్ తేజ గారు ఒక వ్యాసం డాక్యుమెంటరీ రచించి దాన్ని అక్కడ ప్రజెంట్ చేశారు. దానికి పదవ అవార్డు రావడం కూడా గర్వకారణం. కాబట్టి వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఇంతటి మంచి కార్యక్రమాన్ని నిర్వర్తించేందుకు మా జిల్లా అధ్యక్షులు మరియు మా కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నగర కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా సెలవు తీసుకుంటున్నాను.
ఓకే జేటీ రామ్
దక్షిణ కాశీ అయిన రాజమహేంద్రవరంలో పత్రికా విలేకరుల సమావేశానికి సభాధ్యక్షులుగా టికే రెడ్డి గారు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు అరుణ్ కుమార్ గారు అందరూ కూడా ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు చేసి పారిపోయే రోజుల్లో నేనున్నానని చెప్పి ఆవిడ మూడు సార్లు పోటీ చేసి తర్వాత జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉండి ఫస్ట్ కొంత మన జిల్లాలుగా వారీగా సభ అధ్యక్షురాలుగా రెండో ఆవిడ ఈవిడ ఫస్ట్ గావం కావాలి ఈవిడ ఎవరు చేశారు మాకు. తర్వాత అంటే పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు చేసేవాళ్ళే అసలైన లీడర్స్. మామూలుగా పార్టీ అధికారులు ఉంటే కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. పార్టీ కోసం కష్టపడే ఆవిడకి అవార్డు వస్తూ ఆవిడకి శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే తేజ చిరంజీవి తేజ కూడా ఇలాంటి అన్ని కూడా ఎక్కువ రాసి జాతికి సంబంధించిన విషయాలు ప్రజల దృష్టిలో తీసుకెళ్లవలసి కోరుతూ అబ్బాయిని దీవించడం జరుగుతుంది.
Silent please.
Sir, రాజీవ్ గాంధీ హయాంలోనే మహిళలకి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చింది. అలాగే ఈవేళ దేశ ప్రజలందరినీ కూడా నేను కోరేది ఏంటంటే, మీరు రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయండి, బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తాం. ఖచ్చితంగా చెప్తున్నాడు రాహుల్ గాంధీ గారు ప్రతి మీటింగ్ లో చెప్పాడు. ఇవాళ కుల జనగణన చేయించేది కేవలం రాహుల్ గాంధీ వల్ల జరుగుతుంది ఈ దేశంలో. కుల గణన జరిగిన తర్వాత వాళ్ళ యొక్క క్యాష్ని బట్టి బీసీలకి నలభై రెండు వరకు అవకాశం ఉంది కాబట్టి ఆ రిజర్వేషన్ ఇవ్వడం జరుగుతుంది. అలా ఓసీలకి అన్యాయం జరగదు. ఓసీల్లో ఎంతమంది ఉన్నారో పర్సెంటేజ్ దాన్ని బట్టి ఓసీలకు కూడా రిజర్వేషన్ ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మాట్లాడు కూర్చున్నాక అప్పుడు ఎవరు మాట్లాడారు? ఓకే బాబు ఇచ్చావా? ఓకే.
అందరికీ నమస్కారం. నా పేరు అరిగెల అరుణ కుమారి. రాష్ట్ర విభజన సమయానికి నేను పెరవలి మండలం ముక్కామల గ్రామం సర్పంచ్గా పనిచేస్తున్నాను. సుమారు పదకొండు వందల మెజారిటీతో నేను ఇండిపెండెంట్ సర్పంచ్గా ముక్కామల గ్రామం నుంచి గెలవడం జరిగింది.
గెలిచినప్పటికీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విభజన సమయంలో రాష్ట్ర రాష్ట్రంలో మొత్తం కూడా కనుమరుగైపోయిన పరిస్థితి. అటువంటి టైంలో కూడా నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను. రఘువీరారెడ్డి గారు అతి కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు తీసుకుని ముందడుగు వేస్తున్న సమయంలో జిల్లా మీటింగ్ పెడితే ఒక ఇరవై మంది కూడా లేని సమయంలో ఆ ఇరవై మందిలో నేను ఒకదాన్ని. అటువంటి టైంలో నేను ప్రయాణం చేశాను. రఘువీరారెడ్డి గారు మాకు భరోసా ఇచ్చారు, కష్టపడి పనిచేయండి, మీరే నాయకులు, మీరే కాంగ్రెస్ పార్టీలో ఎదుగుతారని చెప్పి ఆయన భరోసా ఇచ్చి మా అందరికి భుజం తట్టి ముందుకు నడిపించారు. రఘువీరారెడ్డి గారు ఎంతో ప్రోత్సహించారు నన్ను. తర్వాత వచ్చిన శైలజనాథ్ గారు కూడా కష్టపడి పనిచేసే వాళ్ళని ఆయన కూడా ఎంకరేజ్ చేశారు. తర్వాత వచ్చిన రుద్రరాజు గారు, ఆయన అయితే ఒక మహిళా డిసిసి ప్రెసిడెంట్ గా ఉండాలని ఆయన సంకల్పించుకుని ఆయన నన్ను ఈ తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీకి డిసిసి ప్రెసిడెంట్ గా నన్ను నియమించి నా వెనుకుండి భరోసా ఇచ్చి ఎంతో ప్రోత్సహించారు. ఆయనకి వీళ్ళ రఘువీరారెడ్డి గారికి, శైలజనాథ్ గారికి, రుద్రరాజు గారికి మీ అందరి సమక్షంలో ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఉన్న షర్మిలారెడ్డి గారు కూడా నా యొక్క పనితనాన్ని గుర్తించి స్టేట్ జనరల్ సెక్రటరీగా నన్ను నియమించి, అలాగే అదన స్టేట్ డిసిప్లిన్ కమిటీ సభ్యురాలుగా నాకు అదనపు బాధ్యతలు ఇచ్చి, వైజాగ్ జిల్లా ఇన్ఛార్జిగా నన్ను నియమించి, ఆ నా మీద ఉన్న నమ్మకంతో అమ్మాయి కష్టపడి పనిచేస్తుందన్న ఒక ఆలోచనతో నా మీద బాధ్యతలు పెట్టినందుకు పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడం ఒకటే మా యొక్క ధ్యేయం. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే దేశం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది అన్న ఒక ఆలోచనతో మేము పనిచేస్తున్నాం. అలాగే ఆ అంబేద్కర్ ఎలా అయితే దళితుల కోసం పోరాడారో, అంబేద్కర్ తర్వాత అంత ప్రేమించే పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒకటే అన్నది నా యొక్క నమ్మకం. ఆ నమ్మకంతో నేను కాంగ్రెస్ పార్టీలోనే పనిచేస్తున్నాను, కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతాను అని మీకు తెలియజేసుకుంటున్నాను. అలాగే అరుణ్ తేజ్ ఒక రోజు నాకు ఫోన్ చేసి మీ ఇంటర్వ్యూ కావాలి మేడం అని చెప్పి నా నా దగ్గరికి రావడం జరిగింది. అంతకు ముందు నేను సర్పంచ్గా పనిచేసినప్పటి నుంచి చాలా మంది స్టూడెంట్స్ వచ్చి ఇంటర్వ్యూ తీసుకున్నారు. అలాగే తిను కూడా తీసుకుంటున్నాడు అని అనుకున్నాను. కానీ తిను నా బయోడేటా అంతా కలెక్ట్ చేసి, నా జర్నీని కలెక్ట్ చేసి ఢిల్లీలో జవహర్ స్టేడియంలో తను ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అశోక్ గెహ్లాట్ గారి సమక్షంలో, అలాగే మీనాక్షి నటరాజన్ గారి సమక్షంలో జరిగింది. తిను ఒక నూట యాభై మంది పాల్గొంటే అందులో ఇతను టాప్ టెన్ లో ఉండటం, సెవెంత్ ప్లేస్ రావటం చాలా సంతోషంగా ఉంది. మన రాష్ట్రం నుంచి ఒక్క అబ్బాయి పాల్గొన్నాడు. తను ఇక్కడ వరకు కూడా వెళ్ళటం చాలా సంతోషంగా ఉంది. అతను మన జిల్లా వాసి కావటం, నేను కూడా ఈ జిల్లాకు సంబంధించిన వ్యక్తి కావటం, ఆ సందర్భంగా విశ్వేశ్వరరెడ్డి గారు గుర్తించి ప్రెస్ మీట్ పెట్టి మా ఇద్దరిని కూడా అభినందించడం, ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి.